బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. పలు సీమలకు పోయి తెలివిగల పాపాయి కళలన్నీ చూపించి ఘనకీర్తి పొందాలి. పలు సీమలకు పోయి తెలివిగల పాపాయి కళలన్నీ చూపించి ఘనకీర్తి పొందాలి. ఘనకీర్తి పొందాలి, ఘనకీర్తి తేవాలి, ఘనకీర్తి పొందాలి, ఘనకీర్తి తేవాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. మా పాప పలికితే మధువులే కురియాలి, పాపాయి పాడితే పాములే ఆడాలి. మా పాప పలికితే మధువులే కురియాలి, పాపాయి పాడితే పాములే ఆడాలి. ఏ దేశమే జాతి ఎవరింటిది పాపా, ఏ దేశమే జాతి ఎవరింటిది పాపా, ఎవ్వరి పాపాయి అని ఎల్లరడగాలి, ఎవ్వరి పాపాయి అని ఎల్లరడగాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. తెలుగుదేశము నాది తెనుగు పాపను నేను అని పాప జగమంతా చాటి వెలయించాలి. తెలుగుదేశము నాది తెనుగు పాపను నేను అని పాప జగమంతా చాటి వెలయించాలి. మానోములప్పుడు మా బాగా ఫలించాలి, మానోములప్పుడు మా బాగా ఫలించాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. మా మంచి చదువు చదవాలి పాపాయి, మా మంచి చదువు, మా మంచి చదువు పాపాయి ఎల్లవేళలా చదవాలి.